ప్రేమ అంటే ఏంటి చెప్పిన? చచ్చిపోయే వరకు చెయ్యి వదలకుండా ఉండడు. ఉన్నాయి పరిస్థితులకు మారిపోతారు, కరెన్సీకి మారిపోతారు, వ్యక్తులు పరిచయలకు మారిపోతారు, రకరకాల విషయాలకు మారిపోతారు. అడుగుతున్న ప్రేమ అంటే ఎక్కడుందంటే ఏదో ఒక లాభం ఉంటే నేను ప్రేమిస్తాను. నా నుంచి ఏదైనా లాభం లేదనుకోండి, నా స్నేహితులు కూడా నన్ను చెప్పండి ప్రేమించు. అందుకే సొసైటీలో అంటున్నాడు, ప్రేమ పూర్తిగా కనుమరుగైపోద్ది. ఎక్కడ మీరు చూడండి, నిజాయితీగా ఉన్న పర్సన్స్ క్షమించండి, ఏళ్ళు మీకు కనబడదు, ఎక్కడో తక్కువ. నిజాయితీగా ఉన్న ఎక్కడెక్కడ అక్కడక్కడ కనబడతారండి. మీకు ఎక్కడైనా నిజాయితీతో ప్రేమించాలన్నారని చూపించండి, ఎక్కడ మీకు కనబడరు. మీరు ప్రేమ అనగానే వెంటనే పార్కుల దగ్గర పోకండి. నేను ప్రేమ కానీ అన్ని సెక్టార్లో ఉన్న ప్రేమ కోసం మాట్లాడు. మీరు మనం బాధపడతామని మనకు వ్యతిరేకంగా పని చేయకుండా మన కొరకు నిలబడే స్నేహితులు లేరు. మనల్ని మనలుగా ప్రేమించే స్నేహితులు స్నేహితురాలు లేరు. ఉండరు, గుర్తుపెట్టుకోండి. ప్రేమలో కూడా స్వార్థం. ఇవన్నీ ఎందుకు ప్రభు అంటే క్రమం పోతాది చెప్పండి, అక్రమం విస్తరిస్తుంది, ప్రేమ రోజు రోజుకి చెప్పండి చల్లగా.